అండి, welcome to Meenakshi creatives. నేను మీ మీనాక్షి రాజశేఖర్ని. ఇవాళ పేలా వడియాలు ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తున్నా. ఇలాంటి పేలాలు తీసుకోవాలండి. అలాగనే వీటిని పేలాల వడియాలని కూడా అంటారు, లేదా నెయ్యిల వడియాలని కూడా అంటారండి. చక్కగా దీనికి ధాన్యం ఉంటాయి, అవన్నీ ఒలుచుకుని ఇలా చక్కగా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం సగ్గుబియ్యం రాత్రే నానబెట్టుకోవాలండి. నిండు శుభ్రంగా రెండుసార్లు కడుక్కుని సగ్గుబియ్యం ములు ములిగే వరకు నీళ్లు పోసి రాత్రి నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఈజీగా మనకి ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ఈ గ్లాస్తో గ్లాసున్నర సగ్గుబియ్యం తీసుకున్నానండి. దీనికి మనం మూడున్నర గ్లాసుల నీళ్లు వేసుకుందాం. ఒక గ్లాసు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని ఈ ఈ వేడి నీళ్లు దీని నీళ్లు దీని మీద పెట్టి మూత పెట్టుకుందామండి. ఇవి మరిగాక మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయో లేదో చూద్దాం. చూస్తున్నారా, చక్కగా మరిగిపోతున్నాయండి నీళ్లు. ఇలా మరిగినప్పుడు ఈ సగ్గుబియ్యం దీంట్లో వేసేసుకోవాలి. వేసుకుని అలా కలుపుతూనే ఉండాలండి. కొంచెం కొంచెంగా జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మనం ఇలాగ ఇండాలియం గిన్నె అయితేనే మనకి బెటర్ అన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం. చూసారా, నీళ్ళు ఇంకా సరిపోలేదండి. మనం సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కొలత ప్రకారమే అక్కర్లేదు. కొద్దిగా నీళ్లు వేసుకుందాం. నీళ్లు వేసి మళ్ళీ కలిపి మూత పెట్టుకుందాం. ఇలా గిన్నెతో నీళ్లు పెట్టుకుని ఆ పేలాల్ని ఈ గిన్నెలో వేసుకోవాలి. వేయి, చాలు, లోపలికి నొక్కు. అవి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా, అంటే మనం కడుక్కోవడము అయిపోతుంది, పిండేసుకోవడము అయిపోతుంది అనమాట. అలా చక్కగా ఇది చేసుకుని రెండు చేతులు పెడితే నీకు పిండి చూస్తున్నారా, ఇలాగా వీడియోలు చూపించినట్టుగా చేసుకోవాలన్నమాట. అలాగా అన్ని పేలాలు కూడా మనం అలా తీసేసుకోవాలి. ఇలా అన్ని పిండేసి ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్నాక మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు దీంట్లో నూలుపప్పు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. నూలుపప్పు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగనే వాము మరీ ఎక్కువ వేసుకోకూడదండి, పంట కింద పడితే చేదుగా ఉంటుందన్నమాట. అలాగనే ఉప్పుకు ఉప్పు కూడా ఎక్కువ పట్టదండి దీంట్లో, కొంచెం తక్కువ పడుతుంది. చూసుకుని మళ్ళీ మళ్ళీ చూసుకుని వేసుకోవాలి. ఇది చీమిరపకాయల కారం అండి. మనం కారానికి మన టేస్ట్కి తగ్గినట్టుగా కారం వేసుకోవాలి. ఇది ఇలా ఉంచేసి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇదంతా కూడా కలపకుండా ఇలా ఉంచి చక్కగా ఇది అంతా దానికి పడుతుందన్నమాట.
బియ్యం ఉడికినవి చూసుకుందాం. చూస్తున్నారా, ఈ రకంగా మనకి ఉడికిపోతే సరిపోతుందండి. ఇలా అంటే మరీ ఎక్కువ ఉడకక్కర్లేదు దీంట్లో ఉన్నది. అలా అయితేనే మనకి పంటి కింద పడుతూ వడియం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి, మూత పెట్టకపోయినా పర్వాలేదండి, చల్లారనిద్దాం. చల్లారాక మిగతా ప్రాసెస్ చూద్దాం. మూత పెట్టుకున్నది ఇలా తీసుకుందామండి. ఇప్పుడు మనం ఉడికించి చల్ల పక్కన పెట్టుకున్నాం కదా, ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఇందులో వేసేసుకుందాం. చూసుకుని వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోవక్కర్లేదు. మనం దీనికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు సగ్గుబియ్యం, తర్వాత వాము, ఉప్పు, కారం, అది చీమిరపకాయల కారం మాత్రమే వేసుకోవాలండి. మామూలు కారం వేసుకున్నా పచ్చిమిరపకాయల కారం వేసుకున్నా ఇందులో బాగుండదు. ఇలా కలిపేసి దీన్ని మళ్ళీ మనం ఒక్క పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి దీనికి. అప్పుడు వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం కదా అండి. దీన్ని ఇలా కలిపేసి మనం పెట్టుకున్నాం. దీన్ని ఈ మాత్రం మనం చిన్న వడియాలు పెట్టుకుంటే నూనె ఎక్కువ పెట్టక్కర్లేదండి. ఇలా పెట్టుకుని మనం ఎలా పెట్టుకోవాలో వడియం మీకు చూపిస్తాను. ఒక గ్లాసు తీసుకుని మనకి ఏ సైజులో వడియం పెట్టుకుంటామో ఆ గ్లాస్ తీసుకోవాలండి. ఈ గుడ్డని తడిపేసి దీని మీద మనం ఇలాగా చక్కగా వడియం రౌండ్గా వచ్చేటట్టుగా, మనం మరీ పల్చగా కాకుండా అలానే మరీ దళసరిగా కాకుండా మనం వడియం పెట్టుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగా వస్తాయండి వడియాలు. మనం కష్టపడక్కర్లేదన్నమాట. చూడండి, కొన్నిటికి మనం కష్టపడాలి వడియం పెట్టాలి అంటే. చూడండి, అన్నీ ఒకే సైజులో వస్తాయన్నమాట. దీన్ని మనం ఇలా చేతిలో వేసుకుని ఇలా పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆ విధంగా అన్ని వడియాలు కూడా మనం పెట్టుకోవాలి. మళ్ళీ అలాగనే ఇంకొక ఇంకొక ఉండలా చేసుకుని తీసుకుని దాన్ని మనం పక్కన నీళ్లు కూడా పెట్టుకోవాలండి. నీళ్ళైతే ఇది చేతికి అంటుకోకుండా చక్కగా మనకి ఇలాగా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే ఇది వరకు ఇంత సులువు తెలియక కప్పుల్లో పెట్టి వేసి చాలా ఇబ్బంది పడేదాన్నండి. ఇప్పుడు అంత ఇబ్బంది లేకుండా చక్కగా ఇలా పెట్టేసుకోవటం అయిపోతుందన్నమాట. మనకి అన్ని వడియాలు ఒకే సైజులో వస్తాయి ఇలా అయితే. చూస్తున్నారా, ఇలాగనమాట అన్ని వడియాలు అలా పెట్టేసుకోవటమే. చూస్తున్నారు కదా, పేల వడియాలు మనం పెట్టుకున్నవి ఇలాగా చక్కగా ఎండిపోయండి. ఇప్పుడు దీన్ని మనం వేపి మీకు చూపిస్తాను, వేచాక ఎలా ఉంటాయి అన్నవి.
స్టవ్ వెలిగించి మనం చిన్న మూకుడు పెట్టుకుందామండి. ఎందుకంటే ఎక్కువ మూకుడు పెట్టామనుకోండి ఎక్కువ నూనె పడుతుందన్నమాట. చిన్న మూకుడు అనుకోండి, నేను ఈ మూకుడు కేవలం వడియాలు వేచుకుందికి, చల్లమిరపకాయలు వేచుకుందికి మాత్రమే ఉంచుకుంటానండి. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో మీరు వేచుతాను, చూదురుగాండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం వడియం దీంట్లో వేసుకుందామండి. చక్కగా సన్న సగని వేచుకుంటే చక్కగా బాగుంటుందండి. చూస్తున్నారా, మనం ఎంత చిన్న వడియం వేసామో ఎంత పెద్ద వడియం వేగిందో చూడండి, మీకే అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా. ఇంకొక వడియం కూడా వేసుకుందాం.
పేల వడియాలు వేస్తున్నావా?
చూస్తున్నారు కదా, ఇలాగే మనం చక్కగా ఇంత పిసిరు పెట్టుకున్నా మనం సగ్గుబియ్యం కూడా వేస్తాం కదండి. అసలు మామూలుగానే బాగా పెద్దవి అవుతాయి. ఈ సగ్గుబియ్యం వడియం వేయడం వల్ల ఏంటంటే ఇంకా బాగా చాలా చక్కగా పెద్దవిగా వేగుతాయండి. ఎంత గుల్లగా ఉన్నాయో వడియం చూడండి. ఇలా అంటే ఇలా విరిగిపోతున్నాయి. మీరు కూడా ఇలాగే వడియాలు పెట్టుకోండి. అయితే ఈ వడియాలు మీకు నచ్చాయో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, thank you so much. అలాగనే మా కొత్త నోటిఫికేషన్స్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి కూడా రిలేషన్స్కి కూడా షేర్ చేయండి. షేర్ చేసి తప్పకుండా మా వీడియోస్ అన్నీ కూడా, కొత్త వీడియోస్ వచ్చినవన్నీ చూడండి. ఓకే అండి, నమస్తే, ఉంటాను. మీ మీనాక్షి రాజశేఖర్.